ప్రియ సహోదరి సహోదరులారా, తపస్సు కాలము, ఇక తపస్సు కాలంలో ఉపవాసము చాలా ముఖ్యమైనది. క్రీస్తు ప్రభు 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేసి సువార్త పరిచర్యను ప్రారంభించి ఉన్నారు. మరి యొక్క ఉపవాసము మనం ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, చేసేటప్పుడు ఎలా ఉండాలి, ఒకసారి మనం ధ్యానం చేస్తాం.
మొట్టమొదటి
ఉపవాసం కానిదేమిటి? ఉపవాసం చేసేటప్పుడు ఎలా ఉండకూడదు? ఉపవాసం అంటే మనం చేసే డైటింగ్ కాదు. ఉపవాసం అంటే నిరాహార దీక్ష కాదు. ఉపవాసం చేస్తున్నామంటే మనకి శరీరాన్ని మనం శిక్షిస్తున్నామని కాదు. ఉపవాసం చేస్తున్నాను కదా, నేను మంచివాడిని, నేను అందరికంటే నీతివంతుడను, నేను ఉపవాసం చేస్తున్నాను కదా, దేవుడు నన్ను ఇదిగో మెచ్చుకుంటాడు, దేవుడు ఖచ్చితంగా స్పందిస్తాడు, నేను ఉపవాసం చేస్తున్నాను కదా, ఇదిగో ఆ యొక్క పరలోక రాజ్యానికి నేను మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను, ఆ యొక్క పరలోక రాజ్యానికి కావలసిన ఆ యొక్క పాయింట్స్ని, ఆ యొక్క స్కోర్ నేను సంపాదించుకుంటున్నాను అంటే భ్రమపడుతున్నాను. ఉపవాసం అంటే ఇది కాదు. ఉపవాసం చేసేటప్పుడు ఈ విధంగా కూడా మత్తయి శుభవార్తలో 6వ అధ్యాయం 16వ వచనంలో తెలియజేస్తున్నారు.
క్రీస్తు ప్రభు కాదు.
మీరు ఉపవాసం చేయునపుడు కపట వేషధారుల వలె విచారవదనముతో ఉండకూడదు. ఉపవాసం చేసేటప్పుడు మనము విచారముతో, బాధతో ఉండకూడదు అంట. నిరాశ నిస్పృహలతో ఉండకూడదు. ఏదో కోల్పోయిన వారంలాగా ఉపవాసం చేసేటప్పుడు ఉండకూడదు. కాబట్టి ఉపవాసం అంటే ప్రియ సహోదరి సహోదరులారా, బాధతో చేసేది కాదు.